అండ్ అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఈ కట్టెల పందిరి అయితే వేస్తున్నామండి. ఈ మనం ఉన్నది ఎకరాల్లో మనకి వేయడానికి అయితే ఫార్టీ థౌజండ్ అడిగారు. ఎందుకులే అని చెప్పి ఇవాళ స్టార్ట్ చేశాను. ఇవాళ మనకి ఏప్రిల్ ట్వంటీ వన్ కదండి, మ్యాక్సిమం త్రీ డేస్లో అయిపోతుంది అనుకుంటున్నాము. చూడాలండి. మిషన్ అయితే మనకైతే ఆగర్ వచ్చి కొనుక్కుని కూడా ఫైవ్ ఇయర్స్ అయింది. నేను అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే రిపేర్ వస్తుంది, కానీ చాలా బాగా పనిచేస్తుంది. కట్టెల పందిరి వేసుకుంటే ఖచ్చితంగా అయితే ఆగర్ ఆగర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దీని కాస్ట్ టెన్ టెన్ నుంచి ఒక ట్వెల్వ్ థర్టీన్ మధ్యలో కాస్ట్ ఉంటుంది. ఈరోజు మొత్తం అయితే కట్టెలకి ఇవాళ రేపు త్రీ డేస్లో అవ అవగొట్టేద్దాం అనుకుంటున్నాము.
ఇప్పుడు నేను వేసేది అంటే కర్రకి కర్రకి వచ్చి పది ఫీట్లు వేస్ వేస్తున్నాను. ఎటు చూసినా పది ఫీట్లు అండి. అంటే కాకర కాబట్టి నేను అలా అనుకుంటున్నాను. మీరు ఎవరైనా దొండ కానీ సొర కానీ వేయాలనుకుంటే ఎయిట్ బై ఎయిట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే కాకర కొంచెం మనకి వెయిట్ తక్కువ అండి. కాకర బీర ఓకే, కానీ దొండ అనేది కొంచెం వెయిట్ పడుతుంది. సొర అనేది కూడా చాలా కొంచెం ఇంకా ఎక్కువ పడుతుంది కాబట్టి ఎయిట్ బై ఎయిట్ వేసుకుంటే చాలా బెటరు. మనకి దీనికి ఎకరానికి వచ్చి ఆల్మోస్ట్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల కర్ర పడుతుందండి. అండ్ ఇంకా మనకి ఎయిట్ బై ఎయిట్ వేసుకున్నట్టయితే అంటే ఎకరానికి వచ్చి మనకి ఈ టెన్ బై టెన్ అయితే సిక్స్ హండ్రెడ్ సరిపోతుంది. ఎవరన్నా దొండకి సొరకి కావాలి అలా అనుకుంటే ఎకరానికి వచ్చి ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కర్ర అయితే పడుతుంది. అది ఎకరన్నరకి టెన్ బై టెన్ వేస్తున్నాను కాబట్టి ఏడు యాభై నుంచి ఎనిమిది వందల కర్ర అయితే పడుతుందండి. ఇంతకుముందు వీడియో కూడా చేశాను. మనకి కర్ర నేను సత్తుపల్లి నుంచి తెచ్చాను. తన నెంబర్ కూడా ఇచ్చాను. మీకు ఎవరన్నా మీకు కర్ర కావాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబరు మీరు అతను కాంటాక్ట్ కండి, ఏజెంట్ అది. మనకి ఈ ఎకరన్నరకి గుంటలు తీయడానికి అయితే నాలుగు లీటర్ల పెట్రోల్ అయితే అయ్యిందండి. ఈరోజు మొత్తం కంప్లీట్ చేసాం. కర్ర కూడా కోసేస్తామండి ఇవాళ. ఈ కర్ర మనం మిషన్ అంటే నేను నా ట్రాక్టర్ నట్లు ఈ మనం అంటే కర్రలు వెళ్ళవు కదండి, కోసేస్తాం కదా, దానికి మిషన్ అయితే తెచ్చుకున్నాను. దీనికి మళ్ళీ బ్లేడ్ పెట్టుకొని కర్రలు కూడా కోసుకుంటాను. చాలా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి బ్లేడ్, ఎందుకంటే ఇది హ్యాండ్తో కాబట్టి కొంచెం మన చెయ్యి అటు ఇటు ఏమైనా చెయ్యి మీద డ్యామేజ్ అవుతుంది. ఇది కాకుండా కర్రలు కోసుకోవడానికి వేరే మిషన్లు ఉంటాయి, అవి వాడితే చాలా బెటర్ అండి. అంటే నేనైతే కర్రకి ఇది వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఫీట్ల మధ్యలో వస్తుందండి కర్ర పొడుగు. నేనైతే పది ఫీట్ల కట్ చేస్తాను. ఎందుకంటే మనము మినిమం ఆరు నుంచి ఆరున్నర మనం పొడవు చూస్తాము, కిందకు వచ్చి ఫీటున్నర వెళ్తుంది. అంటే ఎనిమిది ఫీట్లు పైకి ఒక రెండు ఫీట్లు ఉంటుంది. ఎక్కువ ఉంచుకున్నట్టయితే మనం పందిరికి పైకి వెళ్ళిపోయినప్పుడు అవన్నీ ఎవరు కోయరండి, వదిలేసుకుంటాం కాబట్టి కరెక్ట్ టెన్ ఫీట్లు కోసుకుంటే బాగుంటుందని టెన్ ఫీట్లో కోస్తున్నాను.
ఇంకా రేపటు రేపు అయితే ఇంకా కర్రలు పాతేసుకుని స్టేవల్ అయితే మేము మేమే తయారు చేసుకుంటామండి. అంటే మనం ఎలాంటి వైర్ వాడుతున్నాను అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కర్రల పందిరి కావాలనుకుంటే ఖచ్చితంగా వీడియో వాళ్ళకి షేర్ చేయండి.